హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక నాలుగు ఐదు కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి. ఈ విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి మనకు ఎకరం సైట్ ఇది. మనకు కంప్లీట్గా రెడ్ మనకు రెడ్ సైడ్లో ఉంటుంది, రోడ్కు లెవెల్గా ఉంటుంది. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఎకరానికి మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక మూడు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు అక్కడి నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా ఒక ఐదు ఐదు గుంటలు పది గుంటలు కావాలన్నా తీసుకోవచ్చు. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి కేవలం ఒక ఐదు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్కి ఒక రెండు కిలోమీటర్లు వస్తుంది, దూరంలో వస్తుంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువతో ఉంటుంది. కంప్లీట్గా వరి పొలం అండి. ఇందులో ఇందులో వచ్చేసి ఒక బావి ఉంటుంది, ఫుల్ వాటరు. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే మన ఫుల్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి.